ముఖ్యంగా మిమ్మల్ని ఆహ్వానించిన కారణం మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది. ఈ దేశంలో ఎన్నో ఏళ్ళు పోరాటం చేసిన తర్వాత ఆ మధ్యకాలంలో అయోధ్యలో భవ్యమైనటువంటి రామ మందిరం నిర్మాణం జరిగింది. ఈ దేశంలో ప్రతి గ్రామంలో కూడా రామ మందిరం ఉంది, కానీ రాముని జన్మస్థలంలో అయోధ్యలో రామ మందిరం నిర్మాణం చేయడానికి ఈ దేశంలో అనేక రకాలైనటువంటి పోరాటాలు జరిగినాయి. అనేక మంది ప్రాణత్యాగం తర్వాత అక్కడ రామ మందిర నిర్మాణం జరిగింది. ఆ యొక్క నమూనానే ఒక భవ్యమైనటువంటి దృశ్యంగా మనందరికీ కూడా కనబడుతుంటది. ఆ ఫోటో దొరికితే ఆ ఫోటోని తీసుకుని ఇంట్లో పెట్టుకోవాలనిపిస్తుంటది. అందులో రాముని ఫోటో కనబడకపోయినా కానీ ఆ మందిరం యొక్క ఫోటో కనబడితే మనం తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకోవాలా అనేటువంటి ఆలోచన వస్తుంది. అంత పవిత్రమైనటువంటిది ఆ యొక్క నమూనా. అటువంటి నమూనాని అంటే ప్రతి ఒక్కరూ ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా దాన్ని చూడాలా, ఆ రాముణ్ణి దర్శించుకోవాలా, గుడిని చూడాలా అని చెప్పి కళ్ళగనేటువంటి పరిస్థితి. అయితే చాలా మందికి అది ఎక్కడో ఉత్తరప్రదేశ్ అయోధ్యలో ఉంది, వెళ్ళడానికి ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు అంటే కొంతమంది సాధ్యమైనంత వరకు వెళ్ళగలుగుతున్నారు, వెళ్ళలేనటువంటి వాళ్ళు కూడా మనసులో కోరిక ఉన్నా కానీ వెళ్ళలేని పరిస్థితిని ఊహించుకొని కామ్గా ఉండేటువంటిది, అంటే స్మరించుకొని రాముని స్మరించుకొని ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళందరి కోసం ఈ యొక్క నమూనాని గతంలో, అంటే ఇప్పుడు మనం విశాఖపట్నంలో ప్రారంభం చేసుకోబోతున్నాం. గతంలో ఫస్ట్ దీనికి ఒక ఆలోచన చేసి ఒక 1 ఇయర్ బ్యాక్ జార్ఖండ్ లో దీన్ని ఫస్ట్ ఆర్కిటెక్చర్ డెవలప్ చేసి దీన్ని చాలా వ్యయ ప్రయాసాలకు లోని అనేక మంది కార్మికులు దీని మీద కష్టపడి దీన్ని నిర్మాణం చేయడానికి, అంటే దీన్ని తయారు చేయడానికి 6 నెలలు సమయం తీసుకొని జార్ఖండ్ లో తయారు చేశారు. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి చేశారు. ఆ తర్వాత అక్కడ గవర్నమెంటే దాన్ని పెట్టి ప్రజల సందర్శనార్థం ఒక సుమారు 2 నెలల పాటు జార్ఖండ్ లో ఉంది.
జార్ఖండ్లో ఉండేటప్పుడు మిత్రుడు దుర్గా ప్రసాద్ దాన్ని చూసిన సందర్భంగా ఇది మన ప్రాంతంలో కూడా పెట్టుకోవాలి, మనం కూడా దీన్ని పెట్టాలనేటువంటి ఆలోచన రావడం, ఆ ఆలోచన వచ్చిన తర్వాత మధ్యలో మహా కుంభమేళ ప్రయాగరాజ్లో కుంభమేళ రావడం, అంటే ఇక్కడికంటే ముందు కుంభమేళలో ఉంటే ఇంకొద్దిగా బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో కుంభమేళలో వారు దాన్ని పెట్టడం జరిగింది. చాలా మంది ఆ రోజు యోగి ఆదిత్యనాథ్ గారితో సహా దాన్ని వచ్చి చూసి ప్రశంసించినటువంటి సందర్భం. నేను కూడా ప్రయాగరాజ్కి వెళ్ళిన సందర్భంలో దీన్ని చూశాను. అప్పుడే విశాఖపట్నంలో బాగుంటది, విశాఖపట్నంలో పెడితే ప్రజలందరూ కూడా దర్శించుకుంటే బాగుంటది, అందరికీ అందుబాటులోకి తీసుకెళ్తే బాగుంటది అనేటువంటి ఆలోచన రావడం, వారికి ఆ ఆలోచనని తెలియజేయడం, ఇవన్నీ జరిగిన తర్వాత వారు కూడా ఆలోచన చేసి మన ఊరు, మన ప్రాంతం, మన రాష్ట్రంలో కూడా నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతో దాన్ని ఇక్కడికి మళ్ళా ఆ ప్రయాగరాజ్ అయిపోయిన తర్వాత, కుంభమేళ పూర్తి అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి లాస్ట్ సుమారు 40 రోజుల నుంచి ఈ గ్రౌండ్ లో దాన్ని నిర్మాణం చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ పూర్తి అయిపోయింది. లోపల రాముల యొక్క విగ్రహాన్ని పెద్దలు చేత ప్రతిష్ఠించబడుతుంది. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తాను.